ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTv. ManamTV ఉన్నది మన కోసం. నేను మీ మనోజ్. సో జనసేన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ విషయంలో ఆ కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. సో ఒక ఆడపిల్లగా బయటకు వచ్చి నాకు న్యాయం కావాలంటే నిజంగా చాలామంది న్యాయం చేయడానికి సపోర్ట్గా ఉండేవాళ్ళు. చాలా మీడియా సంస్థలు కూడా ముందుకొచ్చాయి. ఇప్పటికీ ఆ అమ్మాయి కరెక్ట్ అని చెప్పి చాలా మీడియా సంస్థలు నమ్ముతున్నాయి. కానీ వన్స్ పోలీసులు రిటర్న్ ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత కనీసం ఈ హర్షవీణ ఫోన్స్ కూడా లేపకుండా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయింది. జస్ట్ క్యాజువల్ ఎంక్వైరీ కోసం ఫోన్ చేస్తుంటే కనీసం ఫోన్ లిఫ్ట్ చేయనటువంటి పరిస్థితి అనమాట. సో ఇలాంటి నేపథ్యంలో అసలు ఏం జరుగుతుంది అనేది ఎవరికి అర్థం కావట్లేదు. దాదాపుగా 2 రోజుల నుంచి వీణా పేరు సోషల్ మీడియాలో మారుమోగిపోతుంది. తనకి గతంలో ఉన్న రిలేషన్స్ అన్నిటినీ హైడ్ చేసి సో కేవలం నన్ను ఇబ్బంది పెట్టింది జనసేన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ అంటూ తెలుగు రాష్ట్రాలకి చాటి చెప్పే ప్రయత్నం చేశారు. ఒక ఎక్స్ట్రీమ్గా అడుగు ముందుకేసి ప్రెస్ మీట్ పెట్టి మరి అక్కడికి వచ్చిన రిపోర్టర్ల మీద కూడా కొంచెం ఆగ్రహావేశాలకు గురయ్యారు ఒక రకంగా హర్షవీణ. సో ఇలాంటి నేపథ్యంలో అసలు అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉందా లేదా మాట్లాడదాం. మనతో పాటు జాయిన్ అయ్యారు చార్మి. చార్మి, చెప్పండి, అసలు అంటే ఈ హర్షవీణ విషయంలో అంటే ఈవిడ సైడ్ స్టాండ్ తీసుకున్న వాళ్ళు నిజంగా పార్టీలకు అతీతంగా తీసుకున్నారా, ఏదన్నా పార్టీ ప్రలోభాలకి లొంగారని చెప్పుకోవచ్చా?
అంటే ఈమెతోని మాట్లాడినప్పుడల్లా ఆమె ఇప్పుడు ప్రెస్ మీట్లు పెట్టినా కానీ ఎక్కడైనా కూడా నేను ఏ పార్టీ వాళ్ళు నాకు ఏమీ ఇవ్వలేదు, అసలు నాకు ఎలాంటి సంబంధం లేదు, నేను నా స్వతహాగానే బయటకు వచ్చాను అంటుంది. కానీ ఒక్కసారి మనము జగన్మోహన్ రెడ్డి తిను మాట్లాడిన కొద్ది గంటల్లోనే, కొద్ది గంటలు కూడా గట్టిగా కొడితే గంటలో ఆయన బయటకు వచ్చి ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. అంటే ఈయనకి ముందు నుంచి ఆమె ప్రెస్ మీట్ పెడతది అని తెలుసు, దాని తర్వాత నేను మాట్లాడాలి అని తెలుసు. అందుకోసం అని చెప్పేసి దీంట్లో ఖచ్చితంగా ఎవరిదో ఒకరిది హ్యాండ్ అయితే ఉండుంటుంది. ఎందుకంటే ఇప్పుడు జనసేనని బ్యాట్ చేస్తే
చార్మి, మీరు చెప్పినట్టుగా నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున 11 గంటలకి భీమవరం కార్యకర్తలు ప్రజాప్రతినిధులతో ఆయన భేటీ అయ్యారు తాడేపల్లి వైసీపీ ప్యాలెస్లో.
అవును.
సో అలాంటి నేపథ్యంలోనే ఇక్కడ హైదరాబాద్లో ఆవిడ లాయర్ ఎవరైతే ఉన్నారో ఆజాద్ గారు, సుప్రీంకోర్టు అడ్వకేటు, ఆయన ఇంటి దగ్గర ఈవిడ ప్రెస్ మీట్ పెట్టింది. సో సరిగ్గా అదే టైంకి ఆయన దగ్గర స్క్రిప్ట్ ఎలా వెళ్ళింది అనుకోవచ్చు. అట్ the same time ఈవిడ ప్రెస్ మీట్ పెట్టి జనాలకు చెప్పుదాం అనుకున్న టైంకే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి రాసిన స్క్రిప్ట్ ఎలా వెళ్ళింది?
ఓకే. సో మనోజ్, ప్రజెంట్ ఇప్పుడు మీరు అన్నట్టు ఒక విషయం మనం ఒక్కసారి గమనించాల్సింది ఏంటి అంటే, ఈ వ్యక్తి ఎవరైతే ఈ వీణా అనే వ్యక్తి ఉందో ఈమెకి సంబంధించిన పాత చరిత్ర చూసుకున్నా కరెక్ట్గా లేదు, ప్రజెంట్ చూసుకున్నా కరెక్ట్గా లేదు, ఏ విధంగా చూసుకున్నా ఈ అమ్మాయికి సంబంధించి తన చరిత్ర చూసుకుంటే ఎక్కడా కూడా ఒక్క మంచి విషయం కూడా లేదు. ఎందుకంటే ఈమెకి సంబంధించి ఎప్పుడో 2024లో ఆయన ఘటనకి సంబంధించి 2024లో ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఫేస్బుక్లో మెసేజ్ పెట్టి ఫేస్బుక్లో నంబర్ తీసుకుని టెలిగ్రామ్లో మాట్లాడి, టెలిగ్రామ్లో నంబర్ తీసుకున్న తర్వాత ఫోన్ నంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకొని కొన్ని సంవత్సరాల పాటు మాట్లాడి, అదేవిధంగా ప్రతి నెల ఆయన ఇంటికి వెళ్ళి, ఇంకొక విషయం, ఇంకొక దారుణమైన విషయం ఏంటంటే తన తల్లికి సంబంధించి కూడా తన తల్లే బయటకు వచ్చి, అరవ శ్రీధర్ గారికి సంబంధించిన తల్లే బయటకు వచ్చి మా ఇంటికి వచ్చేది అని చెప్తే దానికి సంబంధించి ఎవరన్నా అడిగితే నేనెప్పుడు వెళ్ళాను ప్రూఫ్లు చూపెట్టమని చెప్పండి అని అడుగుతుంది. అంటే తను ఏ క్వశ్చన్ అడిగినా కూడా అదుర్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాను, ఈ విధంగానే చెప్పే ప్రయత్నం అయితే చేస్తుంది అనేది క్లిస్టన్ క్లియర్గా అర్థమవుతుంది. ఇంకో విషయం ఏంటంటే తాను ప్రెస్ మీట్ పెట్టే టైంకి ఎగ్జాక్ట్గా కొద్దిసేపటికే అక్కడ ప్రెస్ మీట్ ఎట్లా పోయింది, హైదరాబాద్లో ఎక్కడో జరిగితే భీమవరం వరకు అసలు ఆ మ్యాటర్ ఎట్లా పోయింది. సరే పోనీ ముందు దానికన్నా ముందు ఏమైనా మాట్లాడిన సోషల్ మీడియాలో చూసి దాని గురించి మాట్లాడుతున్నారా అంటే దానికన్నా ముందు కూడా ఒక 2 రోజుల కంటే ముందు ఆ అమ్మాయి ఒక వీడియో రిలీజ్ చేసింది మీడియాకి సంబంధించి, దాని తర్వాత మీడియాకు ప్రెస్ మీట్ పెట్టింది. మరి ఆ వీడియో చూసి మాట్లాడారంటే అది లేదు. ఆ వీడియోకి సంబంధించిన దాంట్లో ఆమె ఇంత క్లిస్టన్ క్లియర్గా ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయలేదు, నేను రేపు ప్రెస్ మీట్లో మాట్లాడి చెప్తాను అని చెప్పింది. మరి ఇవన్నీ చూసుకుంటే ఎవరో వెనకాల సైడ్ నుంచి ఉండి చేయిస్తున్నారనేది క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఒక ఆడియోలో 25 కోట్లకి సంబంధించి నాకు ఇస్తే నేను ఈ కేసు వదిలేస్తాను అన్నట్టుగా కూడా మాట్లాడిన ఆడియోలు, I love you Sridhar అని చెప్పుకుంటూ పెట్టిన ఆడియోలు అవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఏమన్నా అంటే డీప్ ఫేక్ చేశారు, డీప్ ఫేక్ ఏఐని వాడుకునే అంత ఉద్దేశం ప్రతి ఒక్కళ్ళకి ఏఐ వచ్చింది కదా, ప్రతి దానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే చేస్తుంది అనడం కూడా కరెక్ట్ కాదు. ఇంకోటి మనోజ్, ఈమె ఫస్ట్ భర్తకి సంబంధించి ఇన్ని రోజుల పాటు మనం ఒకటే భర్త ఉన్నాడు అని చెప్పేసి ఏదైతే మనం వింటున్నామో అది నిజం కానే కాదు. ఆమెకు ఆల్రెడీ ఒక ఆయనకి సంబంధించి ఫస్ట్ ఆయన పేరు వచ్చేసి భవానీ, ఫస్ట్ హస్బెండ్ పేరు భవానీ అండ్ సెకండ్ హస్బెండ్ పేరు నాగి మునిరెడ్డి. ఈ నాగి మునిరెడ్డితోని గత 5 సంవత్సరాల నుంచి దూరంగా ఉంటుంది. ఈ 5 సంవత్సరాలలో అటు శ్రీధర్కి సంబంధించి హనీ ట్రాపే వేయడం కానీ, లేకపోతే దీన్ని ఇంకా ఏ ట్రాప్ అనాలనుకుంటున్నారో ఆ ట్రాప్కి సంబంధించి అదైతే వేసింది. ఇక మెయిన్ పాయింట్ ఏంటంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, ఈ భవానీ అనే ఒక ఫస్ట్ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో ఆయనతోని విడాకులు తీసుకుంది. దాని తర్వాత ఆ విడాకులు లేటుగా అప్లై అవ్వడానికి గల కారణం ఏంటంటే దీనికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు ఆయన దగ్గర ఉండడంతో ప్రజెంట్ ఏదైతే ఒక పిక్చర్ కూడా బయటకు రావడం జరిగింది. అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ అంటే ఏం సాధిద్దాం అనుకుంటుంది ఈవిడ? నిన్న మాట్లాడిన ఆడియోలో కానీ ఎక్కడైనా కూడా
ఈ ఇద్దరి భర్తలతో ఆవిడకి డివోర్స్ అయిపోయిందా అసలు? ఇంకా కంటిన్యూ అవుతుందా?
ఫస్ట్ ఆయనతో అయిపోయింది మనోజ్, ఫస్ట్ ఆయనతో అయిపోయింది, అఫీషియల్గా క్లోజ్ అయిపోయింది. సెకండ్ ఆయనతో డివోర్స్ అవ్వలేకపోతే ఎమ్మెల్యే శ్రీధర్ గారే వెళ్ళి నువ్వు డివోర్స్కి అప్లై చేస్తావా లేకపోతే నేను ఇంకా ఏం చేస్తానో నాకు తెలీదు అని వార్నింగ్స్ ఇచ్చాడు అంటే మీడియా ముందుకు వచ్చి చెప్తుంది. అంటే ఒక విధంగా చూసుకుంటే ఇక్కడ ఒకళ్ళని తప్పు పట్టడం ఒకళ్ళని ఒప్పు పట్టడం అనేది పక్కకు పెడితే ఆమెకి సంబంధించి ఇంత పాస్ట్ ఉంది అని తెలిసినా కూడా ఆయన లవ్ చేశాడు కదా అని చెప్పేసి ఇప్పుడు ఎవరైతే సపోర్ట్ చేసే వాళ్ళు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇక వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు అదే మాట్లాడుతూ ఉన్నారు. ఓవరాల్గా చూసుకుంటే ఈ అమ్మాయి
కానీ అంటే ఒక రకంగా అంటే ఆవిడ పర్సనల్ గురించి మా పక్కన పెట్టేద్దాం చార్మి. ఇప్పుడు అరవ శ్రీధరు ఇంకా ఈ వీణా విషయానికి వస్తే నిజంగా 5 సార్లు ఒక అమ్మాయి అబార్షన్ చేయించుకునే పరిస్థితి ఉంటుంది అంటావా అసలు ఒక అమ్మాయిగా చెప్పు.
ఎస్ యాక్చువల్లీ నిజానికి చెప్పాలంటే నేను నిన్న నా ఫ్రెండ్స్లో నా కొలీగ్స్తో కూడా దీనికి సంబంధించి మాట్లాడినప్పుడు I got a clarification. ఒక గైనకాలజిస్ట్కి నేను ఫోన్ చేసి కూడా కనుక్కోవడం జరిగింది. అయితే ఒక 5 టైమ్స్ అబోర్షన్ చేసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవా అనే దానికి సంబంధించి కూడా ఆ విషయం అయితే కనుక్కోవడం జరిగింది. 5 టైమ్స్ ఆమె ఫస్ట్ టైం ఏదైతే కిట్ వాడిందో, ఫస్ట్ టైం ఒక కిట్ వాడడం, దాని తర్వాత కూడా కిట్ వాడడం, అండ్ దాని తర్వాత 3 టైమ్స్ తను అబోర్షన్ చేసుకున్నట్టుగా దానికి సంబంధించిన ప్రూఫ్లు ఎక్కడ అంటే ఇప్పుడు కొన్ని కొన్ని ప్రూఫ్లు నేను ఓన్లీ కోర్టుకే సబ్మిట్ చేశాను, నేను బయట పెట్టను, కావాలంటే కొన్ని రోజులు అయినాక బయట పెడతాను అని ఇప్పుడు మీడియాకి సంబంధించి కొన్ని కొన్ని ప్రూఫ్స్ అయితే ఇవ్వడం జరిగింది. మన ఛానల్కి దానికి సంబంధించిన ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. తను ఏదైతే గర్భసంచికి సంబంధించి గర్భసంచి తీయించుకున్న ఏదైతే పిక్చర్స్ ఉంటాయో అవన్నీ కూడా మన దగ్గర అయితే ప్రజెంట్ ఉండడం జరిగింది. ఇవన్నీ చూసుకుంటే ఆమె పక్కడ్బందీగా ప్లాన్ చేసింది, చెయ్యకుండా ఇలా మాట్లాడదు ఖచ్చితంగా. ఎందుకంటే ఆమె మాట్లాడే విధానంలోనే తెలిసిపోతుంది, ఒకటి కాదు రెండు కాదు.
అంటే 5 సార్లు అబార్షన్ చేయించుకున్నామంటే కేసు చాలా గట్టిగా ఉంటుంది, ఆ యాంగిల్లో అనుకోవచ్చా?
ఆమె ఇంకోటి 5 సార్లు అనే దానికి సంబంధించి మనము ఎంత మాట్లాడుకున్నప్పటికి కూడా ఆమె ఇష్టపూరితంగానే పోయింది అన్నట్టు కదా మనోజ్, ఇది ఒక విధంగా మనం మాట్లాడుకుంటే అవునా కాదు?
ఎగ్జాక్ట్లీ.
అంటే శారీరక విషయాలకు సంబంధించి ఇంటిమేట్ సీన్స్ ఏదైనా కూడా ఒక వ్యక్తి సింగిల్గా అయితే ఏమీ చేసుకోలేరు ఆబ్వియస్, ఖచ్చితంగా ఇంకొకరికి సంబంధించి ఉండాలి, ఆ వ్యక్తి అక్కడ జరగాలి, అక్కడ వ్యక్తి ఉండాలి. మరి వీడియో కాళ్ళు లేపినప్పుడు లేనిది వెళ్ళి ఆయనతో అబార్షన్లు చేయించుకోవడానికి ఇదంతా వచ్చిందా మీకు అన్నట్టుగా ఇప్పుడు ఖచ్చితంగా ఆమెనే క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. మరి ఇన్ని రోజులు ఒక విషయం మనోజ్, ఇప్పుడు ఏదైనా ఒక అమ్మాయికి సంబంధించి నన్ను హెరాస్ చేస్తున్నారు అంటేనే కోర్టులన్నీ కూడా దిగొచ్చి నేను నీకు న్యాయం చేస్తానమ్మా అంటున్నా. మరి ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు 2 months pregnant ఉన్నప్పుడు మరి బయటకు వచ్చి అప్పుడే మాట్లాడుంటే కనీసం ప్రూఫ్లు ఉండేవి కదా. ఇప్పుడు ఎట్లా అంటే మీరు ఆల్రెడీ ట్రాప్ చేసి ఆ అబ్బాయికి ఆయన 20 రోజుల నుంచి ఈమెతో మాట్లాడలేదంట. మాట్లాడలేనప్పుడు దానికి సంబంధించి 6 నెలల నుంచి మీ దగ్గర వీడియోలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఒక్కసారైనా దానికి సంబంధించి బ్యాక్ సైడ్ మనం స్టోరీ తెలుసుకుంటే నువ్వు ఒక 6 నెలల నుంచి ట్రాప్ చేయాలి అనుకొని కంప్లీట్గా దానికి సంబంధించి మంచిగా పకడ్బందీ ప్లాన్ వేసి ఇప్పుడు లేదు లేదు ఆయన్నే తప్పు చేశాను అంటే నేను ఇప్పుడు అటు ఎమ్మెల్యేని సపోర్ట్ చేస్తూ మాట్లాడలేను, కానీ ఇక్కడ అమ్మాయికి సంబంధించి 10 లూప్ హోల్స్ ఉన్నాయి. ఎక్కడ చూసుకున్నా కూడా ఎట్ the end ఆ అమ్మాయి దిక్కే తప్పు అనేది క్లియర్గా ఏర్పడుతుంది కదా. ఇక్కడ సరే పార్టీలు లేవు.
చార్మి చార్మి, ఫైనల్గా ఒక మాట చెప్పండి. నిన్న ఆవిడని మీరు ఇంటర్వ్యూ చేశారు. ఆ వీడియో ఇప్పుడు మనం టీవీలో స్ట్రీమ్ అవుతుంది, లైవ్ స్ట్రీమ్ అవుతుంది. ఆ వీడియో టెలికాస్ట్ కూడా అయింది. సో నేను మొత్తం చూడలేదు, కానీ అడుగుతున్నా, అంటే ఒక అమ్మాయిగా మీరు ఆవిడని చూసి ఏం అబ్జర్వ్ చేశారు? ఆవిడ చెప్పేది అబద్ధాలని మీరు మీ పర్సనల్గా జడ్జ్ చేసుకోగలరా? లేదు కేవలం ఒక ఒక హనీ ట్రాప్ అనుకుంటారా?
నేను మీకు ఇందాక చెప్పిందే కరెక్ట్.
లేదంటే కావాలని శ్రీధర్పై బురద జల్లడం అనుకోవచ్చా?
ఇప్పుడు ఇది హనీ ట్రాప్కి సంబంధించి నేను నిన్న ఆమెతో మాట్లాడినప్పుడు అడిగిన క్వశ్చన్స్లలో హనీ ట్రాప్ గురించి మాట్లాడడం జరిగింది. మీరు ట్రాప్ చేశారని చెప్పేసి మాట్లాడుతున్న 5 సార్లు ప్రెగ్నెంట్ అయినప్పుడు మీరు అబార్షన్ చేయించుకోకుండా అదే ప్రూఫ్తో బయటకు వచ్చి ఉంటే ఖచ్చితంగా మీకు జస్టిస్ జరిగేది కదా అన్న పాయింట్ అడిగినప్పుడు ఎవరు పట్టించుకుంటారండి? నేను ఆఖరికి తను కార్లో వెళ్ళినప్పుడు దానికి సంబంధించి అడిగితే నేను నో చెప్పడానికి వెళ్ళాను అంటే నో చెప్పడానికి ఒక 15 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు దూరం వెళ్ళాల్సి వచ్చిందా మీరు అన్నట్టుగా అడిగితే కూడా ఆ టాపిక్ని డైవర్ట్ చేసి కంప్లీట్గా తనకు అనుకూలంగా మాట్లాడే ప్రయత్నమే చేసింది తప్ప నాకు ఎక్కడా కూడా ఆమె విక్టిమ్ అన్న పాయింట్ నాకు ఎక్కడా అనిపించలేదు. గట్టిగా మాట్లాడితే ఆమె ఏంటంటే ఒక కక్ష సాధింపు లాగానే అనిపించింది. కానీ అంటే నన్ను పెళ్లి చేసుకొని అన్నాడు అంటే ఆమెకి సంబంధించి ఎమ్మెల్యేకి ఏం తెలిసిందా ఏంటి అనేది ఇప్పుడు మనకి ఇంకా కొన్ని కొన్ని డీటెయిల్స్ అనేటివి బయటకు రాలేవు. Because అటు ఆయన రివీల్ చేయట్లేరు.
అంటే ఇప్పుడు ఆవిడకి ఏం కావాలనుకోవచ్చు?
ఇటు
ఇప్పుడు ఆవిడ బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి న్యాయం కావాలని కోరుతుంది. ఆ న్యాయం అంటే ఏంటి? నిజంగా శ్రీధర్తో పెళ్ళా, లేదంటే డబ్బులా?
అంటే న్యాయం కావాలి అంటే తనని ఆయన పెళ్లి చేసుకోవాలంట. పెళ్లి చేసుకోవడానికి సంబంధించి ముందు నుంచి వారు శారీరకంగా అలా ఉన్నారు కాబట్టి ఆయన పెళ్లి చేసుకోను అని చెప్పినందుకు ఆమె ఇప్పుడు ఇదంతా కూడా బయట పెట్టడం జరిగింది. ఆయనకి సంబంధించిన పర్సనల్ వీడియోలే కానీ పర్సనల్ ఫోటోలే కానీ ఏదైనా. ఇంకో విషయం ఏంటంటే తను అలిగేషన్స్ ఏమని చేస్తుందంటే అది అలిగేషన్స్ అని మనం కన్ఫామ్గా చేయలేం. బట్ తనకి సంబంధించిన కొంతమంది ఇంకొంతమంది బాధితులు కూడా ఆయనతోని ఇలా చేశారు, ఈయన ఇలాంటి వ్యక్తే అంటూ ఆమె ఇప్పుడు సోషల్ మీడియా ముందుకొచ్చి మరి ఆయనదే తప్పు, నేనే కరెక్ట్, నేను పోలీసులకు సపోర్ట్ చేస్తా అన్న వ్యక్తి ఇప్పుడు పరారీలో ఎందుకు ఉంది మరి?
చార్మి, ఒకసారి మీరు హోల్డ్లో ఉండండి, నేను ఒకసారి వీణా కాల్ చేసే ప్రయత్నం చేస్తాను చెప్తా అక్కడి నుంచి.
Done done, okay,
yeah Charmi, ఒక్కసారి మీరు హోల్డ్లో ఉండండి, వీణా గారికి కాల్ చేసే ప్రయత్నం చేద్దాం.
sure.
మీరు డయల్ చేసిన నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది లేదా
మళ్ళీ కాల్ చేద్దాం.
మీరు డయల్ చేసిన నంబర్ ప్రస్తుతం.
సో ఫోన్ ఎంగేజ్ వస్తుంది. సో ఇది పరిస్థితి. సో మార్నింగ్ నుంచి మనం కాల్ చేసే ప్రయత్నం చేస్తున్నాం, కానీ వీణా గారు అసలు కాల్స్ లిఫ్ట్ చేయలేదు. సో పోలీసులు చేస్తున్నా సరే ఆవిడ రెస్పాన్స్ అవ్వని పరిస్థితి. మరి అజ్ఞాతంలో ఉన్నారా? నిజంగానే పోలీసులు కాల్స్ హైడ్ చేసి ఏదో నిజాన్ని దాస్తున్నా అనే ఒక భావన ఈ 2 రోజులుగా తాను వేధింపులకు గురయ్యానని చెప్పిన వాళ్ళకి, సో ఇప్పుడు మళ్ళీ ఆవిడే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి లేకపోతే హైడ్ చేస్తూ పోలీసుల ఎంక్వైరీ నార్మల్ ఒక ఫార్మల్ ఎంక్వైరీని కూడా ఆవిడ హైడ్ చేస్తున్నారంటే ఏదో ఒక పెద్ద నిజాన్ని ఆవిడ దాచేస్తున్నారని ఇక్కడ అంటే ఆవిడ చెప్పకనే చెప్తుంది మనకి. సో హర్ష వీణ గురించి ఈవిడ వెనకాల ఎవరన్నా రాజకీయ పార్టీ ఉందా, లేదంటే కేవలం డబ్బుల కోసం చేస్తున్నారా? ఇదంతా కాదు, ఆల్రెడీ ఫస్ట్ భర్త సెకండ్ భర్త రిలేషన్ సరిగా లేదు కాబట్టి అరవ శ్రీధర్ ఎమ్మెల్యేగా ఉన్నారు, కాస్త కూస్త డబ్బులు ఉంటాయి కాబట్టి ఒక హనీ ట్రాప్ ద్వారా ఆయన్ని పెళ్లి చేసుకుందాం అనుకున్నారా? మీరేమనుకుంటారు? మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి ManamTV.